హలో అందరికీ. సో గేమ్ ఏంటంటే అక్కడ మేము బౌల్స్ పెట్టాం, బౌల్స్ కింద మనీ పెట్టాం. 1 rupee, 5 rupee, 10, 20, 50, 100, 200 అనమాట. సో ఆ బాల్ వచ్చేసి ఏ గిన్నెలో పడితే ఆ డబ్బులు వాళ్ళు గెలుచుకున్నట్టు. సో గేమ్ ఇంట్రెస్టింగ్గా ఉంది అండ్ కామెడీగా ఉంది. మేము ఫస్ట్ టైం ట్రై చేసాం. నచ్చితే లైక్ చేయండి. దీని వ్యూస్ని బట్టి ఈ పర్పస్ వీడియో మళ్ళీ చేయాలా వద్దా అని ఆలోచిస్తాను. ఒకసారి చూసి లైక్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్.
అది అందుకో వచ్చింది నీ
ఒక ఎంత వేసినావు అక్క? నువ్వు వేసినావా?
రికార్డెడా?
దేనిలో కొల్లే.
నీకు ఒకటి
ఆగు, నేను వీడియో తీద్దాం అనుకున్నా, మళ్ళీ ఏం లేదు, మళ్ళీ వేస్తుర్రా?
అందరు లైన్గా కూర్చోండి పక్కకి.
అంటే అది వేస్తుంది కదా.
ఓహో బూమ్
ఏంటిది పైసలు నా లేకపోతే
ఓం భీమ్ డిష్, ఓం భీమ్ డిష్. అబ్బా అబ్బా, ఏయ్ గెసాలే. 1 2 3 స్టార్ట్. అయిపోయి రూపాయికి వేసింది గాలం. 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు.
ఎంతమంది చేసినట్టు. ఓహో, లెఫ్ట్ హ్యాండ్ సోనీ.
అయ్యా, ఎస్ ఎస్ ఎస్
అరే
అక్క ఎంత
ఎస్.
ఆ.
ఏ, నాది సార్ వీడియో తీయండి.
ఏ మంచిగా చూడు, నాకు 5 రూపాయలు వచ్చింది.
రింగ్స్ తెత్తే అయిపోవే.
అది రాలేదంట, సండే రమ్మన్నాడు అడిగినా. అక్క స్టార్ట్.
రింగ్స్ అవును ఇట్లా వన్ బాల్.
అది తెస్తా నెక్స్ట్ టైం, అదే చేద్దాం. అబ్బా ఛ.
ఇది గాలి
అర్రే షిట్ షిట్ షిట్.
అక్క
వేసి పెట్టు
చెప్పక్క.
చిన్నగా పక్కకి.
మెల్లగా వేయండి. Super super. Okay.
First అటెంప్ట్కే అల్లా శుక్రవారం
అర్రే అయితే నువ్వు గెలిచినావు కదా, మళ్ళీ రీఅటెంప్ట్ చేయొచ్చు అంతే కదా?
లే లే
అంతే చేయొచ్చు.
లేదా మూడేనా?
మూడే.
ఓకే.
రెండే.
ఇంకొకటి.
ఆహా ఇంకోటి ఏయ్. అబ్బా just miss, just miss.
Super అసలు.
Next ఎవరు?
కొంచెం ఇటు వస్తుంది కానీ
అదే 100 కాడికి వచ్చింది.
ముందుకు జరగనా మరి?
ఆహా జరగొద్దు.
వంద నీ బొంద.
2 రూపాయలకై మంచిగా పడతాయి.
అరే
అబ్బా జస్ట్ మిస్ అక్క. అయిపోయింది ఇక నేను ఆడతా. బబ్లు తీరా.
అంటే ఈ మాటలు కూడా వస్తాయా సాంగ్స్?
స్టార్ట్.
ఒకేసారి మూడు వేసేది.
అరే
మా అక్క పదైనా చాలనుకుంటాంది.
అయ్యయ్యో, అయిపోయింది 3 అటెంప్ట్లు.
ఆడినాం మళ్ళీ.
ఆడండి ఇక.
ఓ ఈమె దగ్గరతో కూర్చుంటాను కదా సరే.
వెనక్కి పోవాలి. అర్రే.
అయిపోయింది 3 అటెంప్ట్. 3 అటెంప్ట్ అయితే గెలుద్దు. షమినక్క స్టార్ట్.
వందకే సూటి పెడుతుంది.
అబ్బా, జస్ట్ మిస్ అయిపోయినాయి 3.
ఆపరేషన్ నీకు వందొచ్చు కదా.
మళ్ళీ అప్పుడు అరే,
ఆహా,
50K సూటి కానీ ఈసారి వెళ్ళా.
అబ్బా, స్టార్ట్.
నెక్స్ట్ పట్టుకో.
200.
అవును
వస్తాను కదా.
అట్లనే చిన్నగా. ఏ చక్కగా ఎత్తనే పడతానే.
చక్కగానే అయ్యి.
3 బాల్.
అల్లరి అయిపోయింది.
ఓహో.
జై గడ్డ స్వామి.
అర్రే. ఇంతకుముందు మొక్కింది భీమ్ భీమ్ భీమ్
అయ్యా, అయిపోయింది మూడు బాళ్ళు.
ఉట్టిగా ఎత్తానా?
ఉట్టిగా ఎంత ఉండదు లేక.
అట్లా లేదు లే, బాగా సరిపడేసినావు.
మా అక్క బాగా ఇన్వాల్వ్ అయింది. డబ్బులు వెలవెల పోతానాయి.
1
వర్షం ఆగాలి.
షట్. అబ్బా, స్టార్ట్.
ఎక్కువ బాల్స్ పట్టకండి మరి అట్లాంటప్పుడు.
చక్కగా చక్కగా. అబ్బా! జై అన్నారా స్వామి. అబ్బా. ఆ, అబ్బా, అల్లా.
స్టార్ట్
మూడే పట్టుకో. అన్నిటి మీద నుంచి జంప్ చేసుకుంటూ వెళ్ళింది అది.
కాటోలను ఇట్లా పడేటట్టు చెయ్యి.
start start.
ఇక మూడే పట్టుకున్నా ball.
Okay start.
సరే, ఓకే. అనొద్దు.
లేదు లేదు, అట్లా ఏం లేదు.
వచ్చినాయి పోతమైనాయి.
ఏసి
అయ్యో,
అయ్యో లేదు, అమ్మో లేదు.
స్ట్రైట్ ఇట్లా వేస్తున్నా, ఇట్లా వేస్తా.
ఆమె సైడ్కి వేసింది, ఆమె సైడ్కి ఏమన్నా మీరు.
కంటిలోకి వచ్చి. ఓహో,
అరే,
అబ్బా, తాను తీసేతో రాసినట్టు.
బాబా.
200కే పెట్టింది సూటీలే కానీ ఎవరైనా పర్వాలేదు.
నా బట్టలు తడుతున్నారు.
నాడతానే.
పడితే అయిపోతుంది పని. ముందు వేయలేదు, ముందు వేసినా అయిపోయేది కానీ.
ఓహో,
షే.
జై.
కొంచెం ముందుకు జరగండి, ఏం కాదు.
ఏయ్, కూసాడ. అందరూ ఆడే కూర్చున్నాం.
ఆ బాట
ఆహా, ఇప్పుడు ఆట చేంజ్ చేసినాం కదా.
బాటల మీద కూర్చోవాలి అంతే, ఎవరైనా రూలే.
అంతే.
అబ్బా, షట్.
ఇక శుక్రవారం మొత్తం నీ మీద ఉన్నట్టుంది. బాగా చిన్నగా అయ్యే.
అంత వెనకకి ఎందుకు పోవాలి?
చాలు.
కూడా కత్తు.
ఓ అమ్మ, చిన్నగా అయ్యి.
ఆ వందకేస్తాంది సూటి 50 అని మనం అనుకున్నాం.
చిన్నగా చిన్నగా.
కొంచెం మెల్లగా ఎక్క పడిపోతుంది.
Super.
చిన్నగా వేయాలి తెలుసా?
ఏ ఏ ఏ ఏ super.
వచ్చింది.
Start the game.
జై హనుమాన్.
తీసుకో.
ఆగాగు, జై
మళ్ళీ.
గంటగానో పంపుతాను నువ్వు.
వామ్మో, మీరు కొట్టుకునేటట్టున్నారు. వారం లచ్చిందేవి ఇద్దరిని వరించింది.
బా 20 రూపాయ కేర్ పడచ్చుకో.
200 ఎవరు సొంతం అవుతాయో చూడాలి.
అంతకే పోతాయి. రోటా
200 సోనికి.
20 రూపాయలు తోరస్.
అయ్యా,
స్టార్ట్ స్టార్ట్.
నేను చలి కోసం వేసుకున్నాను అనుకున్నా.
100 100 పడాలి.
అది దాటి.
నేను చెప్పలేదు అక్క. ఏ ఏ ఏ ఏ
చెప్పినా 200 అనితే పడతాయి చెప్పిన నోటి మాట
ఏ
అట్లా అందరు
సూపర్ సూపర్.
చెప్పినా. అది
100 ఉంది ఇక.
ఇక 2 రూపాయలు ఉంది, 100 ఉంది.
2 రూపాయలు ఉందా?
చిరిగి చిరిగి. చిన్న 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 చిన్న.
నెక్స్ట్ నేనే.
అది మమతకే పోతుంది కానీ నాకు షబిన
నాకేమో ఇక మరి.
ఏయ్ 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 ఏయ్.
సెవెన్ రెండు సార్లు విన్ అయింది.
అబ్బా
స్లో స్లో స్లో.
షట్. అక్క మెల్లగా అక్క.
అరే,
ఓ అంతే.
ఫస్ట్ ఫస్ట్లో 5 రూపీస్ వచ్చింది నాకు ఫస్ట్.
స్టార్ట్.
బాగా వంగకు, నువ్వు హైట్ ఉన్నావు.
సెకండ్ అది.
ఏం కాదులే.
ఓం నమో నారాయణ నమస్తుతే. ఓం నమ శివాయ.
శివాయ.
Wow, super super.
సగం దూరానికి పోయింది నీ చెయ్యి.
Winner winner chicken dinner, winner winner chicken dinner. Okay అవునా? ఓ, ఏ మిగిలింది.
1 రూపీ అన్న తీసుకో పడకున్నా.
ఏ ఏ అంటే ఇప్పుడు మీరు అందరు గెలిచిల్లు కదా, నేను ఒక్కదాన్నే. నాకు యూట్యూబ్లో వస్తాయిలే, నాకు యూట్యూబ్లో వస్తాయి.
కాదు,
ఇక ఓకే, ఇక అందరు పట్టుకోండి. ఎవరెవరు ఏమేం గెలిచిల్లో అందరు పట్టుకోండి.
నాకు డబల్.
ఏ అక్క రూపాయి నుంచి స్టార్ట్ అవుతుంది ఏదైనా, అర్థమైందా? రూపాయి లేనిది ఇవన్నీ లేవు. ఏ ఏ ఏ ఇగో ఇవన్నీ మొన్న మొన్న వచ్చినాయి, ఇది మొదటి నుంచి ఉంది కదా. ఆ.